నీడనే కాదు, గాలిని ధూళిని నమ్మొద్దు. భూమి మీద నూకలుండాలంటే మళ్ళీ ముక్కుకు నోటికి మస్ట్ గా మాస్క్ పెట్టాల్సిందే. మాయదారి కరోనా మళ్ళీ చాప కింద నీరులా పంజా విసిరిపోతోందా? డేంజర్ బెల్స్ మోగనే మోగాయి. కరోనా కొత్త కేసులు నమోదవుతున్నాయి.
కరోనా జేఎన్ వన్ వేరియంట్ సంబంధించిన తొలి కేసు ఈ ఏడాది సెప్టెంబర్లో అమెరికాలో గుర్తించారు శాస్త్రవేత్తలు. ఆ తర్వాత ఈ సబ్ వేరియంట్ కు సంబంధించి ఏడు కేసులు చైనాలో గుర్తించారు. ఇప్పుడు ఆ తరహాలోనే తొలి కేసు కేరళలోని తిరువనంతపురంలో నమోదైంది. ఈ కేసులు వేగంగా వ్యాపిస్తున్నాయేమోనన్న అనుమానాలు కూడా దడపుట్టిస్తున్నాయి. కరోనా కొత్త వేరియంట్ లక్షణాలేంటి? అది ఎలా పంజా విసురుతోంది? జేఎన్ వన్ వేరియంట్ నుంచి మనల్ని మనం రక్షించుకోవడం ఎలా? అమెరికా నుంచి డాక్టర్ అద్దంకి శరత్ మాటల్లో ఒకసారి విందాం.
నమస్కారం, నా పేరు డాక్టర్ శరత్ అద్దంకి, కాలిఫోర్నియా నుంచి మాట్లాడుతున్నాను. కొత్త వేరియంట్ జేఎన్ డాట్ వన్ వింటున్నాము, ఇది బాగా స్ప్రెడ్ అవుతుంది అని. సో అన్నిటికన్నా ముఖ్యమైన విషయము మన ఇమ్యూనిటీ. అసలు ఇమ్యూనిటీ దేని వల్ల ఇంపాక్ట్ అవుతుంది అనేది మనం తెలుసుకోవాలి. ఒకటి ఏజ్, జెనెటిక్ ఫ్యాక్టర్స్, మన లైఫ్ స్టైల్, స్ట్రెస్, తర్వాత మనకి ఏమైనా క్రానిక్ ఎయిల్మెంట్స్ ఏమైనా ఉంటే వీటన్నిటి వల్ల మన ఇమ్యూనిటీ ఇంపాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. In addition to that steam inhaling చేయండి. ప్రిఫరబుల్లీ కొన్ని మనం వాటర్లో ఎసెన్షియల్ ఆయిల్స్ వేసుకుంటే అది కూడా చాలా useful. There are some essential oils which are antiviral, which includes ఏంటి యూకలిప్టస్ కానీ, టీ ట్రీ, లావెండర్.
భారత్లో కొత్తగా మూడు వందల యాభై తొమ్మిది కరోనా కేసులు నమోదయ్యాయి. దేశవ్యాప్తంగా రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది జేఎన్ వన్ పాజిటివ్ కేసులను గుర్తించారు. కేరళలో ఇప్పటికి ముగ్గురు చనిపోయారు. కొత్త వేరియంట్ స్ప్రెడ్ అవుతున్న క్రమంలో తెలంగాణ వైద్య శాఖ అప్రమత్తమైంది. ఎలాంటి పరిస్థితి ఎదురైనా సరే సమర్థవంతంగా ఎదుర్కొనేలా ముందు జాగ్రత్తలు చేపట్టారు అధికారులు. చెస్ట్ హాస్పిటల్లో మాక్ డ్రిల్ నిర్వహించారు. కొత్త వేరియంట్ను గుర్తించేలా టెస్టులు పెంచుతున్నామన్నారు సూపరింటెండెంట్ ఖాన్. తగు జాగ్రత్తలు పాటిస్తే చాలు, కంగారు పడాల్సిన అవసరం లేదన్నారు ఆయన.
ఈ వేరియంట్స్ వచ్చే కొద్దీ దాని విరులెన్స్ అంటే తీవ్రత ప్రమాదకరమైనది కాదు. అంటే ఒక్కోసారి మ్యుటేషన్స్ జరిగి ఒక్కొక్కసారి ఒక్కొక్క వేరియంట్ కొద్దిగా విరులెంట్ అంటే దాని తీవ్రత ఎక్కువగా ఉండటానికి ఆస్కారం ఉంది. WHO కానీ వేరే అని ఇన్వెస్టిగేషన్ అథారిటీస్ నుంచి వచ్చిన సమాచారం ప్రకారం ఏంటంటే ఇది అంత ప్రమాదకరమైనది కాదు అని తేలింది. అయినప్పటికీ అత్యంత వేగంగా ప్రబలుతుంది, కాస్త స్ప్రెడ్ ఎక్కువగా ఉంటుంది అనేది ఒకటి సమాచారం అందింది. తర్వాత ఇంకా టెస్టులు కావాల్సిన రియేజెంట్స్ కానివ్వండి, ఈ మెడిసిన్స్ కానివ్వండి, ఎక్కడైతే డెఫిషియన్సీ ఉన్నాయో ఆ డెఫిషియన్సీ అన్నీ చేసి చేయమన్నారు. తర్వాత బెడ్స్ రెడీగా ఉంచుకోమన్నారు, మేము రెడీగా పెట్టాము. తర్వాత ఒకవేళ వాళ్ళకి ఏమైనా వెంటిలేటర్ సపోర్ట్ కావాలంటే ఎమర్జెన్సీ కూడా పెట్టమన్నారు, ఆర్ఐసీ కూడా రెడీ చేసి పెట్టాం. మాస్క్లు వేసుకోవాలండి, మాస్క్లు అనేది మస్ట్. వాళ్ళు వేసుకుంటే వాళ్ళకు ప్రొటెక్షన్ ఉంటుంది, సమాజానికి కూడా ప్రొటెక్షన్ ఉంటుంది. సిమ్టమ్స్ ఏంటంటే కొద్దిగా హెడేక్, ఫీవరు, అంటే ముక్కు కారటం, బాడీ పెయిన్స్ ఇలాంటివి వచ్చినప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించి టెస్టులు చేయించుకొని చేసుకుంటే ఆ స్ప్రెడ్ అనేది మనం తప్పనిసరిగా మనం కంట్రోల్ చేయొచ్చు.
అప్రమత్తంగా ఉండటం అనేది కీలకమే, కానీ భయపడాల్సిన అవసరం అంతగా లేదు. అలాగని నిర్లక్ష్యం తగదు. దగ్గు, జలుబు, జ్వరం సీజనల్ గా వచ్చేవే. అలాగని పారాసెటమాల్తో సరిపెట్టుకోవద్దు. వేరియంట్ మారింది, జాగ్రత్తల్లోనూ మార్పులు రావాలి. మూడు నాలుగు రోజులైనా జలుబు, జ్వరం, దగ్గు తగ్గకపోతే వెంటనే వైద్యులను సంప్రదించాలి. లక్షణాలు ఉన్నా లేకున్నా మాస్క్ ధరించడం మస్ట్ అంటున్నారు నిపుణులు.